ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మూడవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి, ఈరోజు భాగస్వామి వల్ల ఒక రహస్యం తెలుస్తుంది, అది ఏంటి, పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఒక నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారు అనుకునే విషయాలు బయటపడే రోజు జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి లేదా అత్యంత దగ్గర వ్యక్తి చెప్పిన మాటల వల్ల మీరు చాలా కాలంగా దాచిన ఒక రహస్యం తెలుసుకునే అవకాశం ఉంది. ఆ రహస్యం మొదట మీరు విన్నవించినప్పుడు మీకు షాకింగ్గా అనిపించవచ్చు, కానీ ఆ తర్వాత అది మీ యొక్క జీవిత దశను మార్చే ఒక నిజం కానీ మీకు అర్థమవుతుంది. ఇక ఈరోజు కుంభరాశి వారి యొక్క వ్యక్తిగత జీవితానికి గమనిస్తే మనస్సులో కొంత గందరగోళం ఉంటుంది. మీరు ఎవరో ఒకరిని నమ్మి ముందుకు సాగరు, కానీ ఆ వ్యక్తి నుండి వచ్చిన ఒక మాట మీలో అనేక అనుమానాలను రేపుతుంది. భాగస్వామి చేసిన విషయం నిజమా కాదా అని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. అయితే భయపడవలసిన అవసరం లేదు. ఆ రహస్యం మీకు వ్యతిరేకంగా ఉండదు. కానీ మీరు నిజాయితీగా ఎదుర్కొంటే అది మీ సంబంధాన్ని మరింతగా బలపరుస్తుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో పురోగతి కనిపిస్తుంది. ప్రేమ జీవితంలో కూడా నేటి రోజు కొత్త మలుపు తీసుకొని రావచ్చు. మీరు ఊహించని వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకోవడం ప్రారంభించవచ్చు. ఆఫీస్లో కొత్త అవకాశాలు కనిపిస్తాయి, కానీ వాటి వెనుక చిన్న పరీక్షలు కూడా ఉంటాయి. మీ యొక్క సహచరుడు లేదా మేనేజర్ మీ కష్టాన్ని గురించి మీకు ఒక రహస్యమైన సమాచారం ఇవ్వవచ్చు. ఉదాహరణకు ఒక ప్రాజెక్టులో ఒక్కో పెద్ద పాత్ర వచ్చే అవకాశం ఉందని. అలాగే వ్యాపారం చేసేవారు భాగస్వామి లేదా సహా వ్యాపారులతో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరో ఒకరు దాచిన సమాచారం నేడు బయటపడవచ్చు. ఇది మొదట మీరు కోపంలో స్వీకరించిన చివరికి ఆ సమాచారం వల్ల మీరు వ్యాపారాన్ని కొత్త దశలో తీసుకొని వెళ్ళగలుగుతారు. ఆర్థిక పరంగా నేటి రోజు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఇక పాత పెట్టుబడి గురించి లేదా రహస్య ఆదాయ మార్గం గురించి మీరు తెలుసుకోవచ్చు. అయితే వెంటనే ఆ దిశగా ముందుకు వెళ్ళకుండా కాస్త ఆలోచించి ఇంట్లో ఎవరో ఒకరు దాచిన డబ్బు విషయం మీకు చెప్పవచ్చు. ఉదాహరణకు పొదుపుగా ఉంచిన డబ్బు లేదా ఫిక్స్ డిపాజిట్ లాంటిది. ఈ విషయం మీకు ఆశ్చర్యం కలుగజేస్తుంది, కానీ ఆనందాన్ని కూడా ఇస్తుంది. కుటుంబంలో గీత గత కొంతకాలంగా ఉన్న మౌనం నేడు తీరిపోతుంది. పెద్దవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. అయితే కుటుంబ సభ్యులతో ఒకరు చెప్పిన మాట పాత విషయాలను బయటకి వస్తాయి. మీరు ప్రశాంతంగా వ్యవహరించి అవి త్వరగా సద్దుమణుగుతాయి. స్నేహిత వర్గంలో కూడా ఒక ఒకరు మీకు ఒక రహస్యం చెబుతారు. అది మొదట మీకు సరదాగా అనిపించిన ఆ తర్వాత దాని వెనుక ఉన్న సత్యం మీకు కొంత దారిని చూపిస్తుంది. ప్రేమ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు ఈరోజు భాగస్వామి మనసులో దాచిన భావాలను చెడు బయట పెడతారు. ఇది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలుగజేసిన వారి నిజమైన భావాలను మీ మనస్సు తాకుతాయి. ఒకవేళ మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీరు ఊహించని ఒకవేళ మీరు అనేది ఊహించని ఒక వ్యక్తి పట్ల ఆసక్తి చూపించవచ్చు. అయితే తొందరగా నిర్ణయం తీసుకోకుండా ఆ వ్యక్తిని గమనించడం మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే మానసిక ఒత్తిడి కొద్దిగా ఉండవచ్చు. ముఖ్యంగా కొత్త విషయాలు తెలిసినప్పుడు కొత్త ఒత్తిడి ఉంటుంది. కానీ సాయంత్రం సమయానికి ఆందోళన తగ్గుతుంది. ధ్యానం లేదా ప్రాణాయామం వంటి సాధనాలు మీ మనస్సు పరిస్థితులను తలనొప్పి, కంటి సమస్య వంటి చిన్న సమస్యలు ఉండవచ్చు. నీరు ఎక్కువగా త్రాగండి. శరీరానికి విశ్రాంతిని ఇవ్వండి. రహస్యం బయటపడే రోజు మీలో ఆత్మచింతన పెరుగుతుంది. నిజం దాచిన ఒక రోజు బయట పడుతుందనే సత్యాన్ని మీరు అర్థం చేసుకుంటారు. నేటి రోజు శివ దేవారాధన, హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం పఠించడం చాలా శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. రాత్రి దీపం వెలిగించి ప్రార్థిస్తే మనశ్శాంతి లభిస్తుంది. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలం, శుభ అంకె వచ్చేసి ఏడు, శుభ దిశ ఉత్తరం, శుభ సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు చివరికి మీరు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకుంటారు. నిజాయితీకి ఎప్పుడూ సత్యానికి దారి చూపించడానికి భాగస్వామి చెప్పిన రహస్యం మొదట సహజంగా అనిపించిన అదే మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపిస్తుంది. మీకు నేడు తెలిసిన విషయం రేపటి నిర్ణయాలకు మార్గదర్శకం అవుతుంది. మీరు ధైర్యంగా, శాంతంగా ఆ నిజాన్ని అంగీకరిస్తే అది మీ జీవితంలో ఒక కొత్త ప్రార్థించడానికి కారణం అవుతుంది. ఆ నిజం వెలుగులోకి వచ్చే రోజు భాగస్వామి వల్ల తెలిస్తే రహస్యం మీ జీవితాన్ని కదిపించిన చివరికి అది మీకు మంచిదే. మనస్సు స్థిరంగా ఉంచి శాంతంగా స్పందించండి. నేటి రోజు మీ భవిష్యత్తు దిశను మార్చే రోజు అవుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.